Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టిన బాపూజీ జై భీమ్ జై సేవాదన్ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం గొర్రెపల్లి గ్రామంలో అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి భారత రాజ్యాంగం అతి పవిత్రమైనది అంటూ ప్రతిజ్ఞ చేస్తూ బాపూజీ మనందరికీ స్వతంత్రం తెచ్చిన మహావీరులు అని కొనియాడారు. మరియు వేంపల్లి వెంకట్రావుపేటలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి, చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి టీపీసీసీ నాయకులు జువ్వాడి కృష్ణారావు మరియు జై బాపు జై భీమ్ జై సేవాదన్ కార్యక్రమ కోరుట్ల ఇన్ఛార్జ్ సత్యం గౌడ్ మరియు కిసాన్ సెల్ ఎలాల జలపతి రెడ్డి నేతృత్వంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అంతర్పుల పుష్పలత మరియు వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ ఇట్టెటి నారాయణ, మాట్ల సోమయ్య, బండారి రమేష్, ముద్దం ఆనంద్ గౌడ్, రాజేందర్లు ఈ కార్యక్రమంలో పాల్గొని వేల సంఖ్యలో ప్రజలు విజయవంతం చేశారు.
ముఖ్య అతిథులుగా మన సత్యం గౌడ్ గారు, అలాగే మన కృష్ణారావు గారికి వేంపల్లి గ్రామస్తులు స్వాగతం పలికినారు. వాళ్ళందరికీ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన ఏఐసిసి ఆదేశాల మేరకు మన ప్రతిజ్ఞ కార్యక్రమం ఉంటుంది. అందరూ దయచేసి చేతులు ముందరికి పెట్టుకొని నేను అన్న తర్వాత మీరు కూడా అనాలని కోరుకుంటున్నాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాం. మాకు సర్వభౌమత్య, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కులం, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేదలాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాల రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తామని ప్రమాణం చేస్తున్నాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.